హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మీకు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ వివరాలు అనేది మనం అన్నని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇప్పుడు ఈ ప్రాపర్టీ ఎన్ని అంకణాలు ఉంటుంది అన్న?
పదహారున్నర అంకణం సైట్ అండి ఇది.
పదహారున్నర అంకణం. ఓకే,
పదహారున్నర అంకణం సైట్లో పదిహేను అంకణాలు కట్టుబడి,
పదిహేను అంకణం కట్టుబడి అవుతుంది.
Double bedroom with ceiling గీలింగ్ work, wood work మొత్తం A to Z A to Z ఉంది.
Double bedroom with ceiling work మొత్తం చేస్తున్నారు. okay, ఒకసారి కెమెరా పైకి పోనిచ్చండి. చూడ్డానికి ప్రాపర్టీ కూడా చాలా అందంగా అయితే ఉంది, చాలా నీట్గా అయితే చేస్తున్నారు.
అవును అవును, సూపర్ ఉంటుందండి, సూపర్.
ఓకే, గేట్లు కానీ మనం చూడడానికి అయితే చాలా బాగుంది.
కట్టుబడిలో కాంప్రమైజ్ లేదండి, ఎట్టు పరిస్థితిలో కాంప్రమైజ్ పరిస్థితి లేదు.
ఓకే, కాంప్రమైజ్ లేదు, బాగా కట్టారు.
నీట్గా కట్టుబడి కట్టు. పక్కన ఇల్లు కూడా అయిపోయింది, రీసెంట్గా సేల్ అయిపోయింది.
పక్కన ఇల్లు అయితే సేల్ అయిపోయింది. ఓకే, ఇదైతే ఉంది.
ఇది ఉంది. ఇది
మనం దీని అడ్రస్ వచ్చేసరికి ఎక్కడికి వస్తుంది కరెక్ట్గా చెప్పుకుంటే,
ఇప్పుడు రామకోట నగర్ నుంచి శ్రామిక నగర్ వస్తాం కదా, శ్రామిక నగర్ రోడ్లో ఇటు పక్క వచ్చిన రోడ్డు అవైలబుల్ చూపించండి.
రామకోట నగర్ నుంచి శ్రామిక నగర్ వచ్చే రోడ్డు. ఓకే
Road road main road available పక్కనే ఉంది.
okay, main road పక్కనే ఉంది. ఓకే, మెయిన్ రోడ్డుకి దగ్గరే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది.
N G O colony, N G O colony A block, A block.
NGO NGO colony వస్తుంది. Okay okay
ఇది ఫుల్ ప్లాట్లో హాఫ్ అండ్ హాఫ్ చేశారు. హాఫ్ అండ్ హాఫ్లో రెండు ఇల్లు కట్టారు.
ఓకే ఓకే
ఇది పదహారున్నర అంకణం, పదిహేను అంకణాలు కట్టుబడి.
ఓకే మనం లోపలికి వెళ్ళేసి లోపల ఇంటీరియర్ ఎట్లా ఉంది అనేది చూద్దాం. లోపలికి వెళ్ళేసి. ఓకే,
ఓకే, ఇప్పుడు ఏంటంటే దీనికి ప్లాన్ అప్రూవల్ with Gangadhar Reddy legal, legal లీగల్తో పాటు ప్లాన్ అప్రూవల్తో సహా డాక్యుమెంట్ పరంగా పక్కా పక్కా డాక్యుమెంట్, పక్కా డాక్యుమెంట్, లోన్ అవైలబుల్ పక్కా హండ్రెడ్ పర్సెంట్.
ప్లాన్ అప్రూవల్ ఉంది. Okay, Gangadhar Reddy legal పాటు పక్కా డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయి. ఓకే, తీసుకున్న వాళ్ళు ఓకే లోన్ కూడా ఇస్తారు. ఓకే, మనం లోపలికి వెళ్దాం. లోపల ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి.
రండి.
చూసుకున్నట్టయితే ఇది కార్ పార్కింగ్ ఏరియా. చాలా అందంగా చాలా నీట్గా అయితే చేస్తున్నారు.
Motor motor bore,
ఇక్కడ బోరు మోటార్ కూడా వేస్తున్నారు. మనం చూసుకున్నట్టయితే గోడలు కూడా చాలా నీట్గా చాలా అందంగా అయితే ఉన్నాయి. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే బాత్రూమ్ కూడా అయితే ఉంది, common bathroom
common bathroom, common
చూసుకోవచ్చు. కామన్ బాత్రూమ్ చాలా నీట్గా అయితే ఉంది. ఓకే, తర్వాత మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లా ఉన్నది అనేది. మనం ఇప్పుడు చూసుకోవచ్చు, ఇది హాలు. హాల్ కానీ సీలింగ్ అయితే చాలా అందంగా అయితే చేస్తున్నారు, చూడొచ్చు మనం.
ఫస్ట్ బెడ్రూమ్ ఇది చూపించండి.
ఇక్కడ చూసుకుంటే bedroom, first bedroom bedroom చూద్దాం రండి.
bedroom,
మొత్తం వుడ్ వర్క్ అయితే చేస్తున్నారు, చాలా నీట్గా అయితే ఉన్నాయి. కబోర్డ్స్ కానీ చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి పైన స్టోరేజ్ కూడా ఉంది మనకు. తర్వాత అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు, ఒకసారి చూ చూపించండి అటాచ్ బాత్రూమ్ చాలా నీట్గా అయితే ఉంది.
అటాచ్
ఓకే, ఇప్పుడు మనం హాల్లో చూసుకున్నట్టయితే టీవీ కబోర్డు, నెక్స్ట్ వచ్చేసరికి దేవుడు రూము, ఇంకోసారి వచ్చేసరికి ఫ్రిడ్జ్కి సంబంధించి ఇక్కడైతే మనం ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉంది.
దేవుడి రూమ్,
నెక్స్ట్ వచ్చేసరికి మనం కిచెన్ చూసుకోవచ్చు. కిచెన్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, చూసుకోవచ్చు చూసుకోవచ్చు గ్రానైట్ అయితే వేస్తున్నారు, నీట్గా అయితే ఉంది, చాలా నీట్గా ఉంది. మొత్తం వుడ్ వర్క్ అయితే చేస్తున్నారు, అన్ని నీట్గా అయితే ఉన్నాయి, చాలా నీట్గా ఉంది.
ఇంకా మనం చూసుకున్నట్టయితే సెకండ్ బెడ్రూమ్ ఇది. సెకండ్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. సీలింగ్ కూడా చాలా అందంగా అయితే ఉంది. లైటింగ్ కూడా చాలా డీసెంట్ గా చాలా బాగుంది. వుడ్ వర్క్ కూడా ఉంది, చూసుకోవచ్చు మనం. కబోర్డ్స్ కూడా చాలా నీట్ గా అయితే ఉన్నాయి.
అది బీరో.
ఇది బీరువాకి సంబంధించి ప్లేస్ అయితే వదిలిపెట్టున్నారు. తర్వాత అటాచ్ బాత్రూమ్ అయితే ఉంది. మనం అటాచ్ బాత్రూమ్ చూసుకోవచ్చు, చాలా బాగా అయితే ఉంది. పైకి వెళ్ళే స్టెప్స్ చూసుకోవచ్చు, మొత్తం గ్రానైట్ తో చాలా నీట్ గా అయితే చేస్తున్నారు.
చలో
ఒకసారి చూసుకోవచ్చు. ఇల్లు అయితే చాలా క్వాలిటీగా అయితే కట్టున్నారు, చూసుకోవచ్చు మనం. మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే మొత్తం స్టెప్స్ అయితే గ్రానైట్ అయితే వేస్తున్నారు. పక్కన స్టీల్ గ్రిల్డ్ అయితే వేస్తున్నారు.
రెడీ.
బాగా చాలా నీట్ గా అయితే ఉంది.
పిల్లర్లు
మనం ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం పది పిల్లర్లతో ఇల్లు అయితే నిర్మించారు. మొత్తం పది పిల్లర్లు పిల్లర్స్ కట్టుబడి మొత్తం ఇది చూసుకున్నట్టయితే చాలా నీట్గా అయితే ఉంది.
పిల్లర్స్ కట్టుబడి.
ఓకే, మీకు ఇల్లు మొత్తం చూపించాము, చాలా నీట్గా అయితే ఉంది ఇల్లు అయితే. ఇది రోడ్ అయితే చూసుకోవచ్చు మనం, థర్టీ ఫీట్ రోడ్ ఇది. మనం అక్కడ కనిపించేది హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఈ రోడ్ వచ్చేసరికి థర్టీ ఫీట్ రోడ్డు. ఇల్లు కట్టుబడి వచ్చేసరికి కంప్లీట్ అయ్యి ఒక నెల మాత్రమే అవుతుంది. మీకు ఎవరికైనా ఈ ఇల్లు నచ్చి తీసుకోవాలనుకుంటే కనిపిస్తున్న మా నంబర్కి అయితే ఫోన్ చేసి మీరు పూర్తి వివరాలు కనుక్కొని విజిటింగ్ అయితే చేసి మీకు నచ్చితే తీసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్ చూడండి. ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.